Hi friends, welcome back to my channel Asmitha Asif. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదే పొన్నగంటి ఆకుతో ఫ్రై చేయడం ఎలా. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఎవరైతే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలో కనిపిస్తున్నదే పొన్నగంటి ఆకు. పొన్నగంటి ఆకుతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. లైక్ బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది, కంటికి మంచిది అండ్ బోన్స్కి కూడా మంచిదండి. సో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇది పెడితే చాలా మంచిదండి. ఇది ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఫస్ట్ పొన్నగంటి ఆకుని కట్ చేసుకోవడం ఎలానో చూద్దాం ఫ్రెండ్స్. అలా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా తీసుకొని అలా ఆకులనే, ఒట్టి ఆకులనే మనం అలా కట్ చేసుకోవాలండి. సో ఇలా తుంచుకున్న వాటిని ఒక బౌల్లో స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. కొంచెం ఇలా కట్ చేసుకోవడమే కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అండి. ఇది కట్ చేసుకున్న తర్వాత మొత్తం ఇంకా ఈజీ ప్రాసెస్సే. ఇందులో కావాల్సిన పదార్థాలు ఏంటంటే 1 కప్ ఆఫ్ కందిపప్పు, 2 ఆనియన్స్, అలాగే 4 are 5 chillies. అంటే నేను చిన్న సైజులో చిల్లీస్ తీసుకున్నానని 4 తీసుకున్నానండి. అదే పెద్ద చిల్లీస్ అయితే 2 చిల్లీస్ తీసుకోండి సరిపోతాయి. అదే అక్కడ చెప్తున్నానండి, నేను 4 చిల్లీస్ ఎందుకు తీసుకున్నాను అని చెప్పి మళ్ళీ మీకు డౌట్ వచ్చింది. అది చిన్న చిల్లీస్ కాబట్టి నేను 4 are 5 తీసుకున్నాను. ఆ తర్వాత కందిపప్పుని మనం ఒక 2 are 3 times wash చేసుకోవాలండి. అలా చూపించిన విధంగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి.
వాష్ చేసుకున్న తర్వాత అందులో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అది స్టవ్ పైన సిమ్లో పెట్టి ఉడకనిచ్చుకోవాలండి. అంటే కొంచెం మెత్తగా ఉడికిందో లేదా అని మనం గమనించుకుంటూ ఉంటే చాలండి. అది నెక్స్ట్ ఏంటంటే ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాం కదా, అది స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. అలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోండి. ఆ విధంగానే చిల్లీస్ని కూడా మనము స్మాల్ స్మాల్ పీసెస్గానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అది పక్కన పెట్టుకున్న తర్వాత మనం తుంచి పెట్టుకున్న పొన్నగంటి ఆకుని ఒక 2 or 3 times wash చేసుకోవాలి. ఎందుకంటే అది కొంచెం ఇసుక ఇసుకగా ఉండిద్ది, అందుకని కొంచెం ఒక 2 or 3 times వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలండి. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి ఒక 2 or 3 spoons of ఆయిల్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిందో లేదో చూసుకుని అందులో మనం ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని, గ్రీన్ చిల్లీస్ని అయితే అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత అవి కొంచెం దోరగా వేయించుకోవాలండి. అలా కొంచెం దోరగా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకును అయితే అందులో వేసుకోవాలండి. ఇది చాలా ఈజీగా అయిపోయిద్దండి. సో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇది తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని కొంచెం ఓపికగా వండుకొని తినండి ఫ్రెండ్స్. అలా కడిగి పెట్టుకున్న పొన్నగంటిని ఆకైతే అందులో వేసుకోవాలి. అది చూడ్డానికి డబర్ నిండగా ఉన్న నెక్స్ట్ ఉడికిన తర్వాత అదైతే కిందకి వెళ్ళిపోయిద్ది ఫ్రెండ్స్. అది టెన్షన్ ఏం లేదు. అలా ఉన్న తర్వాత అందులో కొంచెం తగినంత ఉప్పునైతే మనం యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అలా వీడియోలో చూస్తున్న విధంగా అలా కలపాలండి. కలిపి దానిపైన ఒక లిడ్ని అయితే అందులో కొంచెం వాటర్ కూడా వేయండి. అంటే వాటర్ దాంట్లో ఉంటవి, కానీ కొంచెం వేస్తే ఇంకా కొంచెం బాగా బాయిల్ అయ్యిద్దని కొన్ని వాటర్ అయితే నేను యాడ్ చేశానండి. తర్వాత దానిపైన లిడ్ వేసేసి అలా వదిలేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మీకు అలా అయిపోయిద్దండి. ఇందాకేమో అంత ఉంది, ఇప్పుడేమో అంత అయిపోయిద్దండి అది. అలా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్కి అలా కొంచెం ఒక్కసారి కలిపి చూడండి, అది ఉడికిపోయిద్ది ఆకైతే. దాని తర్వాత అందులో మనం ఉడకపెట్టుకున్న కందిపప్పునైతే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా యాడ్ చేసిన తర్వాత అవి రెండు అలా నీట్గా కలుపుకోవాలి మనం. అలా కలిపిన తర్వాత అందులో కొన్ని వాటర్ అయితే మనకు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అవైతే కొన్ని అంతా పీల్ చేయాలి అది. అందువల్ల కొంచెం ఫుల్లో పెట్టి ఆ వాటర్ అంతా మనం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలండి. మనం ఫుల్లో పెడితే ఆ వాటర్ మొత్తము ఇంకిపోతాయండి. ఆ తర్వాత అందులో కొబ్బరి కారంని అయితే మనం యాడ్ చేస్తాం. కొబ్బరి కారం అంటాము, వెల్లుల్లి కారం అంటాము, ఏదైనా ఒకటేనండి. అది కొంచెం తగినంత, అంటే మీరు కారం ఎక్కువ తింటే కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. లేదు పిల్లలు తింటారు కొంచెం చాలు అంటే అలా ఒక యాడ్ చేసుకొని పచ్చి వాసన కొబ్బరి వాసన మొత్తం పోయే వరకు అలా ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచేస్తే మనకి పొనగంటి ఆకు రెడీ అయిపోయిద్దండి. పొన్నగంటి ఆకుతో చేసిన పొన్నగంటి కూర అయితే మనకి రెడీ అండి. ఇప్పుడు అంతే, ఆఫ్ చేసుకుంటే సరిపోయిద్ది. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైన పొన్నగంటి కూర అయితే మనకి రెడీ. ఇది చపాతీస్లో కానీ ఫుడ్ రైస్లో కానీ చాలా బాగుండేది friends. Thank you for watching my channel.